కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు నియోజకవర్గం మండల కేంద్రమైన గోనెగండ్లలో శ్రీ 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 ఆది చింతలముని నల్లారెడ్డి స్వాములవారి దేవాలయం నందు మల్లగంటి పున్నమి సందర్భంగా శ్రీ శ్రీ చింతలముని స్వామి పుట్టినరోజు వేడుకలు ఆలయ కమిటీ పూజారుల సమక్షంలో అంగరంగ వైభవంగా భక్తుల సమక్షంలో ఘనంగా నిర్వహించారు. స్వామివారిని పల్లకి సేవలో దేవాలయం చుట్టూ ప్రదక్షిణలు చేశారు. తదనంతరం కేక్ కట్ చేసి స్వీట్లు పంచారు. వచ్చిన భక్తులకు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ పూజారులు, భక్తులు తదితరులు పాల్గొన్నారు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.